గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు చలో మెడికల్ కాలేజెస్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరికీ తెలుసు, మన రాష్ట్రానికి ఎంతో కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజెస్ తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, మెడికల్ కాలేజెస్ తక్కువగా ఉన్నాయి. మరి విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా ఉన్నాయి, కానీ మెడికల్ కాలేజెస్ తక్కువగా ఉన్నాయి. మెడికల్ కాలేజెస్ ఎక్కువగా ఉండడం వల్ల ఒక విధంగా వైద్యం, ఇంకొక విధంగా విద్య రెండు కూడా అందరికీ అందేదానికి అవకాశం ఉంటుందని ఎంతో కష్టపడి వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో మేము ఈ కాలేజెస్ ని సాధించడం జరిగింది. అప్పుడే ఒక 5 కాలేజెస్ కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయి ప్రారంభ దశకు వచ్చాయి. మరి మిగతా కాలేజెస్ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఆల్మోస్ట్ 50% ఆఫ్ the construction అయిపోయింది. ఇంకా ఒకవేళ మా ప్రభుత్వమే ఉండి ఉండింటే ఈ పాటికి కాలేజెస్ మేము ఇనాగ్రేట్ చేసి ఉండేవాళ్ళం. ఎంతమంది విద్యార్థులకు ఎక్కడో వెళ్ళి నీట్ ఎగ్జామ్స్ లో వాళ్ళకి మంచిగా చదువుకున్న పిల్లలకి మన రాష్ట్రంలోనే వాళ్ళకి చదువుకునే అవకాశం కలిగిస్తుంది మెడికల్ కాలేజెస్. అటువంటిది ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తే మరి నీట్ లో కానివ్వండి, మిగతా ఏ పద్ధతి విధంగా కూడా మెడికల్ కాలేజెస్, మెడికల్ సీట్స్ రావడం చాలా ఇబ్బందిగా అవుతుంది. ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా సరే ఒక వ్యాపారంగా వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మరి వాళ్ళ లాభం చూసుకుంటారు, కానీ ప్రభుత్వానికి కానీ ప్రజలకి కానీ ఎటువంటి సౌకర్యం ఉండదు అనేది మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం అన్ని కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ఇవన్నీ ఈ విధంగా ప్రైవేటీకరణ చేసుకుంటే మరి ప్రభుత్వానికంటూ ఏమన్నా ఆస్తులు ఉంటాయా, ప్రభుత్వానికంటూ ఏమన్నా ఉంటుందా అని ఆలోచించాల్సిన అవసరం ఇవాళ ఉంది. ఏదో ముందు చూపుతో ఏవో చేస్తా ఏవో చేస్తా అంటూ ఈ రోజు ఉన్నవి కూడా తీసేయడం అనేది ఎంతవరకు సమంజసమో కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. ఈ రోజు పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత, మహిళా విభాగాలు, మరి అందరం కూడా నియోజక సమన్వయకర్తలు అందరం కూడా ఇవాళ వచ్చి పెద్ద ఎత్తున ఈ సమస్యను మేము ముందుకు తీసుకెళ్తున్నాము, ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తున్నాము. ప్రజలందరూ కూడా ఏకమై ఈ ప్రైవేటీకరణని మనం ఆపాలి. అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్తే తప్పకుండా ప్రభుత్వం ముందుకు దిగి వస్తుందని మేము అందరం కూడా ఆలోచిస్తున్నాం.